Hello friends, hi, good good afternoon. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు తప్పకుండా చెప్పండి కామెంట్స్లో. సో ఇక్కడ మా అమ్మ వచ్చి ఏం చేస్తుందో చూపిస్తాను. ఇక్కడ అసలు టైం ఎలా గడిచిపోతుందో అర్థం కావట్లేదు. పొద్దున అవుతుంది, సాయంత్రం అవుతుంది, వండుకుంటున్నాం, తింటున్నాం, అలా అయిపోతుంది అనమాట. ఇక్కడ ఏందో ఇదేందమ్మా
ఉమ్.
ముక్కు దగ్గర
ఏదండి ఏం లేదు.
ఏందో ఒక చిన్న బ్లడ్ లాగా కనిపిస్తుంది నాకు. ఏం చేస్తున్నా?
కూర
ఏం కూర చేస్తున్నా?
చికెన్ గోంగూర.
చికెన్ గోంగూర చేస్తున్నావా? గోంగూరలో రొయ్యలు వేస్తే చాలా బాగుంటుంది. చికెన్ గోంగూర కూడా బాగానే ఉంటుంది, కానీ రొయ్యలంత అయితే కాదనమాట. ఇదిగో ఎగడేసింది చూడు, ఓమిక తీసుకుంది తినటానికి, అలా పక్కన పడేసింది అనమాట.
తిందు.
ఇంక నాకు వద్దు అని చెప్పి తినదు పెట్టదు, అలా తీసుకుంటూ ఉంటుంది. సో ఇది వచ్చేసి Mehendi, ఇప్పుడే పెట్టుకొని తీసాను, బట్ ఇప్పటికైతే కలర్ రాదనమాట. Mehendi కాస్త టైం పడుతుంది. సో ఇది యాక్చువల్లీ నేను సండే రోజు తీసుకొచ్చాం చికెన్, కొంచెం ఫ్రై చేసుకున్నాం, కొంచెం వచ్చేసి ఇప్పుడు చికెన్ గోంగూర చేస్తుంది. ఆబ్వియస్లీ గోంగూర అంటే చాలా బాగుంటుంది కదండి, టేస్ట్ పరంగా కానీ అంతా కూడా చాలా చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి Mehendi అంటే ఇష్టం చెప్పండి నాకు తప్పకుండా. సో డిజైన్ అయితే ఇది నేను వేసుకున్నది. ఇక్కడ సరిగ్గా బ్లింక్ అవ్వట్లేదు నేను వేసుకున్న డిజైన్, జస్ట్ నార్మల్గా చూపిస్తున్నాను చూడ. ఇదిగోండి ఇప్పుడు కనిపిస్తుంది అనుకుంటున్నా. సో మొత్తం పండినాక ఇంకా చాలా బాగుంటుంది, ఇప్పుడు ఏమంత బాగుండదు. కానీ వీళ్ళిద్దరు చూడండి ఏం చేస్తున్నారు ఇక్కడ. ఇంకేం లేదు, స్కూల్ ఉంది గగన్కి, వెళ్ళాలి, కొన్ని డేస్ ఉంటాము వెళ్ళిపోతాము. ఏదో అప్పుడప్పుడు బాగా ఎక్కువ రావాలనిపిస్తుంది అనమాట. సో అప్పుడే వస్తాము. మామూలుగా అయితే ఎన్నిసార్లు రమ్మన్నా కూడా వచ్చే ప్రసక్తి లేదు. ఎప్పుడన్నా ఒకసారి ఆహా లేదు ఇంకెళ్ళిపోవాలి ఇంకొచ్చేయాలి అన్నట్టుంటే ఇంకొస్తాను. సో ఇదిగోండి ఫస్ట్ దీన్ని కర్రీ లాగా చేస్తుంది. ఎట్లా చేసావు ఫస్ట్ చెప్తావా?
మామూలుగా అయ్యి మసాలాలన్నీ వేపి, ఉల్లిపాయలు ఉల్లిపాయలు వేపి, మసాలా వేపి, ఉప్పు కారం టమాటా అన్నీ వేసి ఉడికిన తర్వాత చికెన్ వేయాలి.
మసాలాలు మసాలాలన్నీ వేపి
అంతవరకు
అన్నీ వేసి ఉడికిన తర్వాత చికెన్ వేసి నీళ్ళు వేసావా?
కూర వేయలే వేయలే.
ఈ చికెన్లో వచ్చిన వాటర్ అంటావా?
చికెన్లో తర్వాత చికెన్ మెత్తగా ఉడికాక గోంగూర కలుపుకోవాలి.
ఇవ్వండి.
ఇప్పుడు వేయాలి వాటర్ కొద్దిగా, అంటే అది ఉడికాక కొద్దిగా
ఇది మంచిగా మెత్తగా ఉడికినాక వేస్తావా?
వాటర్ వేయాలా,
అదేలే.
అందులో గోంగూర వేస్తాం.
ఏది నా వాటర్ వాటర్ ఫ్రిడ్జ్లో వాటర్. ఇప్పుడు ఎండ, ఇప్పుడు కొంచెం ఇక్కడ ఎండలు బాగానే ఉంటాయండి. దీంట్లో మగ్గులో పోసి పెట్టింది అనమాట బొమ్మ. అప్పుడప్పుడు మేము తీసుకొని తాగుతాం అనే ఉద్దేశంతో చక్కగా ఇంక ఇలా పోసి పెట్టడం వల్ల ప్రశాంతంగా ఈజీగా తాగొచ్చు తీసుకొని. ఈ మగ్గు బాగుంది. ఇది ఎక్కడ కొనుక్కొచ్చారు? డీమార్ట్లోనా? ఆహా.
నిన్న మా నాన్న థమ్సప్లు తీసుకొచ్చాడు. యోమిక అదే పనిలో ఉంది, నాకు థమ్సప్ కావాలి థమ్సప్ కావాలి అని చెప్పి. ఏం రాస్తున్నావురా దగ్గుబాబు?
నా నేమ్
చూపించు.
నా నేమ్ రాస్తున్నా, నా నేమ్లు
జిఏ
జేజేఎన్ గగన్.
జిఏ జిఏఎన్ గగన్. నువ్వేం రాస్తున్నావు చిన్ని పాప?
రాసుకుంటున్నా.
యోమికా అని రాస్తున్నావా?
అవును,
అబ్బో, ఇద్దరిద్దరు పేర్లు రాస్తున్నారు అనమాట. యోమికా అని ఒకళ్ళు.
ఇది రాసుకొని ఇంకా నేర్చుకోతా నా నేమ్లు.
What are you doing Gagan?
I'll read this. I learn even more name my name.
What what I can't understand, tell me again.
Ah, ah, ah. Okay. I learn this. I learn even more my name.
అచ్చా అచ్చా, you learn more your names.
Yeah.
Okay, what are you doing Yomika?
Muta.
Yomika అని రాస్తున్నావా? యోమికా అని రాస్తుందంట, చెప్తుంది. యోమ్ ఇష్టమా?
కొబ్బరి పేస్ట్,
ఓన్లీ కొబ్బరా?
పచ్చిమిరకాయలు, గోంగూరలు
కొబ్బరి పచ్చిమిర్చి. గోంగూర ఎప్పుడు వేస్తావు?
ఇప్పుడు వేస్తలే.
ఇప్పుడు వేస్తావా? ఇప్పుడు వేసేస్తావా? మరి ముక్కలు ఉడికాయా?
ఉడక ఇదంతా ఉడికితే, ఆహా కాదు కాదు, కొద్దిగా ఉడికాక అప్పుడు గోంగూర వేసి కలిపితే సరే.
గోంగూరతో పాటు ఉడికిస్తావా? మంచి కలర్ఫుల్ కనిపిస్తుంది వీడియోలో చూసా. పుదీనా లేదా?
వేసాక
వేసావా? ముందుగానే వేసావా?
వేసి ఇంకా కొత్తిమీర ఒక్కటే వేయాల్సింది. కరివేపాకు వేసాను.
మా మమ్మీ ఈ మధ్య కొంచెం కొత్త కొత్త వెరైటీగా వండుతుంది. ఇంతకుముందు ఎట్లా ఉండేది కాదు, కొంచెం వెరైటీ చేస్తుంది. గ్రేవీ ఎక్కువ వస్తుంది ఈ మధ్య మా అమ్మ చేసే కూరల్లో. దీంట్లో కూడా ఎంతో గ్రేవీ ఎక్కువ ఉన్నట్టుంది. దే టమాటా మిక్సీకి వేసావు కదా, అందుకే కావాలి అట్లా గ్రేవీ ఎక్కువ వస్తున్నట్టుంది.
మిక్సీకి
కొంచెం వాటర్ కలిపేయమా.
వాటర్ కలిపాను.
ఈ మధ్య చాలామంది కూరల్లో కొబ్బరి వేసుకోవట్లా, కొబ్బరి వేస్తేనే బాగుంటుంది.
పెట్టమ్మా. ఇప్పుడే నేను వేయటం, ఇంతకుముందు వేయట్లా.
వెయ్యాలి కొబ్బరి కొంచెం అన్నీ వేస్తేనే ఆ గ్రేవీ కానీ టేస్ట్ కానీ వస్తుంది.
ఆపు ఆపు.
కొబ్బరి వేసుకోకపోతే ఏమంత టేస్ట్ ఉండదు. కొబ్బరి బలం కూడా కూరల్లో మంచిగా
బలమవుతాను బాగా మిక్సీకి వేసేస్తే గ్రేవీ వస్తుంది.
గ్రేవీ వస్తుంది. భోజనాల్లో తగ వాడతారు, మామూలుగా బయట పప్పన్నాలు పెడతా ఉంటారు కదా, బాగా వాడతారు.
సో ఫ్రెండ్స్, మీరు ఏం కూరలు వండుకుంటున్నారు చెప్పండి తప్పకుండా కామెంట్స్లో. సో ఇంక ఇప్పుడు ఏం లేదండి, చక్కగా ఈ కూర ఉడికిన తర్వాత పక్కన వేడి వేడి అన్నం ఉంది, అన్నం వేసుకుని తిని ప్రశాంతంగా కాసేపు అట్టట్ట టీవీ చూస్తాం, టైం పాస్ చేస్తాం. ఇంకా కాసేపు వెళ్ళి పడుకుంటే మళ్ళీ సాయంత్రం ఆరింటికే లేచేది, ఆ రూమ్లోంచి బయటకు వచ్చేది ఆరింటికే. పొద్దున ఎలా అవుతుంది సాయంత్రం ఎలా అవుతుంది ఏంటో కూడా తెలియదు అనమాట. సో అట్లా ఉంటుంది. ఇంకా ఇప్పుడు కాసేపు ఉడికిస్తావా? ఇప్పుడే కదా మసాలా వేసావు, కాసేపు ఉడికిస్తే.
వేద్దాం కొంచెం నీళ్ళు, ఉప్పు చూడు,
చూడు చూడు చూడు, నువ్వు చూడు నువ్వు చూడు ఉప్పు చూడు సరిపోయిందా? ఇంకొంచెం వేయాలా?
కళ్ళు వేద్దాం.
కల్లుప్పే, ఇంతకుముందు కల్లుప్పే
అమ్మ ఫినిష్.
వాడుతున్నారు
ఫినిష్ అయిపోయిందా? అచ్చా గగన్ నైస్ నానా. అమ్మ ఫోన్ నెంబర్ నేర్చుకున్నావా? అమ్మ ఫోన్ నెంబర్ వచ్చు కదా నీకు?
నాకు రాలే, నేను మర్చిపోయా అమ్మమ్మ ఫోన్
మర్చి అమ్మమ్మ కదా అమ్మది.
అమ్మ ఇంకా మర్చిపోలే.
అమ్మ ఫోన్ నెంబర్ కూడా అమ్మ ఫోన్ నెంబర్ కూడా చెప్తాను రాయ్.
సరే
అది నువ్వు ప్రాక్టీస్ చెయ్యి అమ్మ ఫోన్ నెంబర్,
సరే
నీకు యూజ్ అవుతుంది కదా అమ్మ ఫోన్ నెంబర్.
నేను చెప్తా. నీ phone number eight and double zero double eight seven అంతేనా?
కొంచెం కావాలంటే ఉడికా కూర తీసుకోవచ్చు.
ఓ నీకు చాలా తెలుసే చిన్నోడా గగన్ బాబు అమ్మ ఫోన్ నెంబర్.
అవును. మొన్న హై మొన్న హైదరాబాద్లో లేపించావు కదా, ఒంగోలులో ఇంకా తెలుసు నీ ఫోన్ నెంబర్.
తర్వాత మర్చి <laughs> మిగిలిన కూడా నేను నేర్పిస్తాను సరేనా?
అవును
నీకు ఆల్రెడీ వచ్చాయి కదా, సగం వచ్చింది కదా, మిగిలింది కూడా నేను నేర్పిస్తాను.
సరే.
ఓకే. చిట్టిలోడు ఎందుకు మొత్తం సర్దుకుంటున్నా అన్ని బ్యాగ్లో?
అండ్ అవును అయిపోయింది, ఆడుకున్నా బ్యాగ్లో పెట్టుకో.
అయిపోయింది ఆడుకోవడం? ఏంది ఆడుకుంటున్నా బ్యాగ్లో పెడుతున్నావు మళ్ళీ?
అవును
బంగారం యోమిక ఏమి బ్యాగ్లో పెడుతున్నా? ఆట అయిపోయిందా?
అమ్మ అమ్మది నేమో అమ్మ ఫోన్ నెంబర్ ఇది
మొత్తం రాయిపోయింది, కొంచెమే రాస్తున్నావు.
మొత్తం రాస్తున్నా,
మొత్తం నేర్చుకో.
వన్ బై వన్ రాస్తున్నా, మొత్తం పేజ్ దగ్గర పెడుతున్నా మొత్తం పేజ్.
ఓకే. సో చికెన్ ఉడికింది ఫ్రెండ్స్. ఇప్పుడు మా అమ్మ చూడండి గోంగూర వేస్తుంది. మా అమ్మ ఇలాంటి వంటలు ఎంత ఇంట్రెస్ట్గా చేస్తుంది అంటే అసలు మామూలుగా కాదు.
గోంగూరని ఫస్ట్ ఉడకబెట్టి పచ్చిమిరకాయలు వేసి ఉడకబెట్టావు, తర్వాత అది మిక్సీకి వేసావు.
ఉమ్. ఉమ్.
మిక్సీకి కూడా మరీ మెత్తగా కూడా కచ్చపచ్చగా వేసుకుంటే ఒక తిప్పేస్తే మరీ పేస్ట్ పేస్ట్ కాకుండా కొంచెం మనం రోట్లో నూరుకున్నట్టు న్యాచురల్గా వేయాలన్నమాట.
ఒక్క తిప్పు అట్ట.
ఓ తల్లి ఏందమ్మా చెప్పు, నీ బొమ్మలు తీసుకుంటున్నాడా అన్న? వస్తున్నాను అన్నమ్మా. ఏమ్మా అన్న ఇచ్చాడు, అన్న ఇక్కడ పడుకుంటే నీకేమి, ఏమైంది ఏమైందిరా బుజ్జోడు? జిప్పు పడట్లేదా? గగన్ చెల్లికి హెల్ప్ చేయి, జిప్ అంటే.
Oh, oh,
బుడ్డీలన్నీ తెచ్చింది హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చింది. ఆ బ్యాగులో వేసుకొని తీస్తుంది, కాసేపు ఆడుతుంది, అవన్నీ చూడండి అవన్నీ కోసుకొస్తుంది అనమాట, అట్లా పెడుతుంది. మళ్ళీ ఏమైతే ఏందో బ్యాగులో అన్నీ తీసుకొని సర్దుకుంటుంది. యోమిక ఏమైంది? సరేలే. సో gongura chicken అయితే రెడీ అయిపోయిందండి. ఎంతసేపు ఉడకాలి ఇది?
ఎంత పది నిమిషాలు.
పది నిమిషాలు అట్లా.
అమ్మా,
తల్లి యోమి గగన్
ఉండు చేయగలరు.
యోంకా తీరా హెడ్ ఫోన్స్.
చూడిపో లోపల. ఓ తల్లి ఏంది
Ah, so,
ఏమైంది బంగారం? ఓ తల్లి ఓ బంగారం నా చిట్టి తల్లి.
కొంచెం తగ్గించు. తిప్పు.
వస్తే బాగా పెద్ద మంట వస్తుంది, లేదా చిన్న మంట వస్తుంది. సో వేడి వేడి అన్నం వేసుకొని కర్రీ వేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. కాకపోతే దీంట్లో మీరు రొయ్యలు వేసుకుంటే ఇంకా బాగుంటుంది చికెన్ కంటే. ఇంక మన దగ్గర రొయ్యలు లేవు కదా ఇప్పుడు ప్రజెంట్. ఇక్కడికి పెద్దగా రావట్లే, ఇంతకుముందు బాగా వచ్చేవాళ్ళు కానీ ఇప్పుడు అసలు రావట్లేదు అనమాట.
అమ్మా, ఈ
అడబెట్టమ్మా, అడబెట్టు.
అమ్మా హెడ్ ఫోన్స్ కనిపించలే, హెడ్ ఫోన్స్ కనిపించలే, ఇదే
సో అందుకే ఈరోజు చికెన్తో చేస్తున్నాం.
కొత్తిమీర కట్ చేయి.
కనిపించింది.
ఇది మా ఫ్రెండ్ వాళ్ళ బేబీది, యోమిక నిన్న తెచ్చింది. మనం నిన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, నేను చెల్లి మౌనిక ఉంది కదా మా ఫ్రెండ్, వాళ్ళ బాబుది, చిన్న బాబుది.
ఆహా, అలీ ఫ్రెండ్స్.
మనం వెళ్ళినప్పుడు ఇచ్చేయాలి మళ్ళీ. నా ఫ్రెండ్స్.
అరే
ఓకే.
యోంకా ఉంచుకోతుంటాయా?
ఏం ఉంచుకుంటుంది ఆ బుడ్డోడిది అది, వాడు ఏడిస్తే వాళ్ళ అమ్మ ఏం చూపిస్తుందిరా. సో కొత్తిమీర కూడా వేసేసింది. కాసేపు అట్లట్లుండి దించేస్తే మనకి gongura chicken అనేది రెడీ అయిపోతుందండి. టేస్ట్ కూడా బాగుంటుంది. సో ట్రై చేయండి మీరు కూడా ఒకసారి. అంటే మొత్తం ప్రాసెస్ చెప్పు ఉంటుంది, చెప్పింది కదా అమ్మ ఇందాక.
అమ్మా అమ్మా,
చెప్పు.
మామూలుగా ఫస్ట్ అదే మనం చికెన్ వండుకుంటాం కదా, వండుకోవటం, తర్వాత గోంగూర ఉడకబెట్టి
యా యా
ఉడకబెట్టి దాంట్లో వేసేయడం.
అమ్మా యా అమ్మా
రోలు ఉంటే రోట్లో కూడా వేసుకోవచ్చు, లేదనుకుంటే
తల్లి
యా యా
ఎక్కడికి రావాలి? పద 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 పద.
రా.
ఏంది థమ్సప్పా?
కొద్దిగా అన్నం పెట్టు.
అన్నం పెట్టమంటుంది అమ్మమ్మ, చికెన్ చేసింది కదా. ఎందుకు థమ్సప్?
You.
వద్దు నాన్న. ఇందాక చీపురు కట్ట ఎలా ఉంది చూసావుగా నువ్వు, మర్చిపోయావా?
Uh, I know.
అమ్మమ్మ
అమ్మ అమ్మ వద్దా?
కొంచెం దస అమ్మ అమ్మ ఇచ్చింది నాకు కొంచెం బాటిల్ దసప ఇంకా ఇంకా అడుగుతుంది దసప.
కొద్దిగా ఉప్పు చూస్తా బుజ్జి.
కొంచెం కొంచెం తాగి ఇంకా దసప ఇంకా అడుగుతుంది.
నువ్వు చూడు. దానికి సరిపోవట్లే, ఏం చేద్దాం? ఇంకా
దసప్ చూపిస్తే కావాలంట.
ఇంకా అడుగుతానే ఉంది.
మమ్మీ మమ్మీ.
ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు Vlog అయితే ఇట్లా ఉందన్నమాట. ఇల్లు ఇట్లా గడుస్తుంది. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఇంక ఇప్పుడు టైం వన్ ఓ క్లాక్ అయిపోయింది. ఓ తల్లి, ఓ తల్లి, ఓ బంగారం, ఓ బంగారం. థమ్స్అప్ మనం ఫుడ్ తినేటప్పుడు ఈరోజు చికెన్ కదా, కొంచెం గ్లాస్లో పోసుకొని తాగుదాం. ఇప్పుడు కాదు, నువ్వు రాసుకో, నువ్వు రాసుకో గగన్ రాయ్, ప్రాక్టీస్ చెయ్యి. అమ్మ ఫోన్ నెంబర్, అమ్మ పేరు. Okay, good boy. అన్నం పెడతాను నాన్న. ఓకే అండి, బాయ్ అండి, టేక్ కేర్ అండి అందరూ, బాయ్ బాయ్.